పోరాడదాం జర్నలిస్టుల ఇళ్ల సాధన కోసం, పోరాడదాం జర్నలిస్టుల ఇళ్ల స్థలాల కోసం, పోరాడదాం ఇళ్ల స్థలాల కోసం. We want. సాధిద్దాం, సాధిద్దాం. పోరాడదాం జర్నలిస్టుల ఇళ్ల సాధన కోసం, పోరాడదాం జర్నలిస్టుల ఇళ్ల స్థలాల కోసం, పోరాడదాం ఇళ్ల స్థలాల కోసం. We want. సాధిద్దాం, సాధిద్దాం. ఎన్ని యొక్క దీక్షలకు మద్దతు తెలిపినా అది తృప్తి అనిపించలే, కానీ ఈ యొక్క జర్నలిస్టులకు మద్దతు తెలపడం చాలా అభినందనీయంగా, చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా. వాస్తవానికి ఇక్కడ చూస్తుంటే ఈ యొక్క ఇలా జర్నలిస్టులు లేనిది ఏ రాత్రి అయినా ఏ పగలైనా ఇలా జర్నలిస్టులు ఉంటేనే సమాజానికి కానీ అన్నిటి కానీ పూర్తి స్థాయిలో వెలుగులు నింపే ప్రసారమైనటువంటి సాధనం ఒక జర్నలిస్టు. ఏ రాత్రి అయినా వానైనాక ఎండైనాక బయటకు వెళ్ళి పూర్తి స్థాయిలో సమాజ సేవ చేస్తున్నటువంటి వ్యక్తుల్లో మొదటి స్థానం జర్నలిస్టుల పాత్ర కీలకం. అయితే ప్రతి ఉద్యమం, ఈనాడు తెలంగాణ ఉద్యమం కావచ్చు, మిగతా ఎంత పెద్ద ఉద్యమాలైనా జర్నలిస్టుల పాత్ర కీలకం. ఇవాళ చూస్తుంటే ఎన్నో ఉద్యమాలకు ఎమ్మార్పీఎస్ మద్దతు తెలిపింది, కానీ ఈ యొక్క ఇళ్ల స్థలాల విషయంలో మద్దతు తెలపడం చాలా సంతోషం ఉంది. ఎందుకు అని అంటే ఇది ఒక న్యాయమైన డిమాండు. జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు ఇవ్వాలనేటువంటిది మేము ప్రభుత్వాన్ని ఎమ్మార్పీఎస్ టీఎస్ తరఫున డిమాండ్ చేస్తూ ఇంత గొప్ప అవకాశం ఇచ్చినటువంటి జర్నలిస్టుల జిల్లా సంఘానికి కృతజ్ఞతలు.